ఆ రాత్రి పల్లెటూరి మార్గంలో గాలి గుబాళింపు ప్రజల్లో ఎప్పుడూ లేనంత భయాన్ని నింపింది. ఒక పాత అంబాసిడర్ కారు ఆగింది. లైట్లు ఆరిపోయాయి. డ్రైవర్ మల్లేష్ కార్ బానెట్ తెరిచి చూశాడు. రేణుక, భయపడకు, చిన్న ఇంజన్ ప్రాబ్లం మాత్రమే అని అన్నాడు. రేణుక చుట్టూ చూస్తూ, ఎక్కడ ఏ ఇల్లు కనబడట్లేదు అని అంది. దూరంలో ఓ కాంతి చుక్క మెరుస్తోంది. వారు ఆ కాంతి వైపు నడక మొదలుపెట్టారు. అది ఓ పాత మహల్ దీపమని తెలిసింది. తలుపు తట్టగానే కిర్రుమని చప్పుడు చేస్తూ తెరుచుకుంది. లోపల ఓ దీపం వెలుగుతోంది. చుట్టూ పాత ఫర్నిచర్. ఎవరైనా ఉన్నారా అని మల్లేష్ కేక పెట్టాడు. అప్పుడు పై అంతస్తు నుంచి నెమ్మదిగా కాళ్ళ శబ్దం వచ్చింది. తెల్లని చీరలో ఒక వృద్ధురాలు కిందకొచ్చింది. మా ఇంటికి రాత్రి ఎవరు వస్తారు అని ఆమె తక్కువ స్వరంలో అంది. రేణుక భయంతో మల్లేష్ వెనక దాక్కుంది. మా కారు పాడైందమ్మా, రాత్రి ఉండడానికి ఇక్కడ అనుమతిస్తారా? ఆమె నెమ్మదిగా నవ్వింది. దంతాలు మాత్రం కనబడలేదు. ఇక్కడ ఎవరూ ఉండరు బిడ్డా, అయినా మీరు వచ్చారు అంది. వాళ్ళిద్దరూ చుట్టూ చూశారు. గోడలపై పాత ఫోటోలున్నాయి. అందులో ఒక ఫోటోలో రేణుక ముఖంలాగా ఒక అమ్మాయి ఉంది. మల్లేష్, ఇది నిజమేనా? ఇది నేనేనా అని రేణుక ఆశ్చర్యంగా అడిగింది. వృద్ధురాలు వెంటనే అరిచింది. ఆమె పేరు సుజాత, మృతురాలు. క్షణంలో దీపం ఆరిపోయింది. గాలి తుఫాన్లా కిటికీలో కొట్టింది. రేణుక అరుస్తూ వెలుపలికి పరిగెత్తింది. బయట మబ్బులు మెరుస్తూ మెరుపులు పడ్డాయి. మల్లేష్ వెనక వచ్చాడు. కానీ ఆ ఇంటి గేటు మూసుకుపోయింది. వెనక్కి తిరిగి చూసేసరికి వృద్ధురాలు కనిపించలేదు. రేణుక గుండె జోరుగా కొట్టుకుంటోంది. ఇదంతా ఏంటి మల్లేష్ అని ఆమె కేకేసింది. మల్లేష్ ఏం మాట్లాడకుండానే కారు దగ్గరికి నడిచాడు. కారు ఇంజన్ స్వయంగా ఆన్ అయింది. రేణుక భయంతో వెనక్కి తగ్గింది. డ్రైవర్ సీట్లో కూర్చొని, కానీ అది మల్లేష్ కాదు. ఆ ఆకారం నెమ్మదిగా తల తిప్పింది. రేణుక భయంతో కేకేసింది. అప్పుడు చుట్టూ అంతా అంధకారం. ఉదయం వెలుగులు తొంగి చూసింది. పోలీస్ జీప్ ఆ ఇంటి దగ్గర ఆగింది. వాళ్ళు లోపలికి వెళ్ళి రెండు పాత ఎముకలు కనుగొన్నారు. వాటిలో ఒకదానిపై రేణుక గడియారం ఉంది. పోలీస్ ఆఫీసర్ నిశ్శబ్దంగా అన్నాడు, వీరు ఇరవై ఏళ్ల క్రితమే చనిపోయారు అని. కానిస్టేబుల్ అడ్డంగా అడిగాడు, అయితే నిన్న రాత్రి ఇక్కడ ఎవరున్నారు సార్? ఆఫీసర్ జవాబు చెప్పలేక వెనక్కి తిరిగి చూశాడు. గోడలపై పాత ఫోటో, అందులో ఒక వృద్ధురాలు, రేణుక, మల్లేష్. కెమెరా జూమ్ అవుతూ ఆ ఫోటోలో మల్లేష్ కళ్ళపై దృష్టి కేంద్రీకరించింది.
ఆ కళ్ళల్లో కదలిక కనిపించింది. దీపం ఒక్కసారి మెరుస్తూ ఆగిపోయింది. స్క్రీన్ నల్లగా మారింది. ఒక్క చప్పుళ్ళ శబ్దం మాత్రమే. టెక్స్ట్ కనిపించింది, మృతురాలు ఎప్పుడూ వెళ్ళిపోరు. ఆ ఫోటోలో కళ్ళ కదలిక చూసి పోలీస్ ఆఫీసర్లు ఒక్కసారిగా భయపడ్డారు. ఒక్కసారిగా గోడ వెనుక నుంచి పిల్లల నవ్వు వినిపించింది. ఆ శబ్దం వెనుకకు వెళ్ళగానే కింద పాత బావి కనిపించింది. బావి లోపల నుంచి తెల్లని చెయ్యి బయటకొచ్చింది. ఆ చెయ్యి రేణుక దిశగా చూపించింది. ఆఫీసర్ గన్ తీయబోయాడు, కానీ తుపాకీ కాలలేదు. బావి నుంచి నల్ల పొగ చుట్టూ వ్యాపిస్తోంది. పొగలో రేణుక రూపం కనిపించింది, కానీ ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మేము తిరిగొచ్చాం అని గట్టిగా స్వరం వినిపించింది. ఆ స్వరం వృద్ధురాల్ది. ఈ ఇల్లు ఎవ్వరూ వదిలి వెళ్ళలేరు అని ఆమె కేకేసింది. పోలీసులు వెనక్కి పరిగెత్తారు. తలుపులు స్వయంగా మూసుకుపోయాయి. కిటికీల గాజు పగిలి చల్లని గాలి గది నింపింది. ఇదంతా ఎవరి పని అని ఆఫీసర్ కేకేశాడు. వెంటనే వెనుక నుంచి మల్లేష్ వాయిస్ వినిపించింది, ఇది మేమే. ఆఫీస్ తల తిప్పాడు ఆఫీసర్. మల్లేష్ ముఖం అర్థం కాలేదు. అగ్ని కాంతిలో వెలుగుతోంది. వీరు మృతులు అని ఆఫీసర్ వెనక్కి తగ్గాడు. మేము మృతులం, కానీ ఈ ఇల్లు మాత్రం మాకు ప్రాణం. రేణుక అతడి పక్కనే నిలబడి, మమ్మల్ని విడిచిపెట్టలేదు ఈ వృద్ధురాలు అని అంది. వృద్ధురాలు వారిని బంధించిన ఆత్మ అని తెలిసింది. ఆమె కాళ్ళ వద్ద పాత తాయెత్తు ముక్కగా పడి ఉన్నాయి. ఆఫీసర్ తాయెత్తు దగ్గరికి వెళ్ళాడు. ఇదే బంధనం అని మల్లేశ్వరం విరిగిపోయింది. ఆఫీసర్ తాయెత్తు విరగగానే వృద్ధురాలు కేకేసింది. గదంతా తెల్లని కాంతితో నిండిపోయింది. ఆ కాంతి రేణుక ముఖం ప్రశాంతమైంది, ప్రకాశవంతమైంది. ధన్యవాదాలు. ఆమె స్వరం నెమ్మదిగా కరిగిపోయింది. పొగ మాయమై వృద్ధురాలు ఛాయ కూడా కనుమరుగైంది. ఉదయం సూర్యకాంతి కిటికీ గుండా లోపలికొచ్చింది. ఆఫీసర్ నిశ్శబ్దంగా బయటకు నడిచాడు. వెనక్కి చూసేసరికి ఆ ఇల్లు కనిపించలేదు. కేవలం బూడిద మాత్రమే మరియు పాత గడియారం మాత్రమే మిగిలున్నాయి. ఆఫీసర్ గడియారం తీసుకొని జేబులో వేసుకున్నాడు. జీబులోకి ఎక్కి వెళ్ళిపోయాడు. కెమెరా నెమ్మదిగా నేలపై ఉన్న గడియారం వైపు జూమైంది. గడియారం నిమిషం సూది ఒక్కసారిగా కదిలింది. మెల్లగా బ్యాక్గ్రౌండ్లో రేణుక నవ్వు వినిపించింది. తెల్ల నల్లబడ్డది. అదేనండి, తెర నల్లబడ్డది. టెక్స్ట్ మెరుస్తూ వచ్చింది, చనిపోయిన వారు మళ్ళీ వస్తారు. కొద్ది క్షణాల తరువాత ఆఫీసర్ తన స్టేషన్కి చేరాడు. డెస్క్పై గడియారం మెల్లగా తిరగడం మొదలైంది. ఆఫీసర్ ఆశ్చర్యంతో దాన్ని చూసిండు. వెనక్కి కుర్చీలో ఎవరో కూర్చున్నారు. వెనక కుర్చీలో తెల్లని చీరలో ఒక మహిళ.
ఆమె తల తిప్పి ఇంకా కథ మాత్రం పూర్తి కాలేదు అని అంది. ఆఫీసర్ భయంతో వెనక్కి జారాడు. లైట్స్ ఆరిపోయాయి. కేవలం గడియారం టిక్ టిక్ అనే శబ్దం మాత్రమే వినిపిస్తోంది.
తెరపై చివరి లైన్ వస్తోంది. ఇక అర్ధరాత్రి అతిథి మళ్ళీ తిరిగి వస్తోంది. ఈ కథ ఇంతటితో అయిపోలేదు, మళ్ళీ ఉంటుంది.